చాలామంది లాంగ్ బ్లాక్ బీడ్స్ అడుగుతున్నారండి. వాళ్ళ కోసం అయితే లాంగ్ బ్లాక్ బీడ్స్ సెట్ అయితే తీసుకొచ్చేసాను. Welcome back to Varnika Collections. మళ్ళీ బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే తీసుకొచ్చేసాను. ఇదైతే గోల్డ్ ఫినిష్లో ఎయిట్ స్టెప్ చంద్రహారం అండి. లాంగ్ లెంగ్త్లో ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. యాజ్ it is gold లుక్లోనే ఉంటుంది. అండ్ హ్యాండ్ మేడ్లో బ్యూటిఫుల్ పగడం కాసుమాల అండి. చాలా చాలా బాగుంది. ఇదైతే hand made set totally. And one more hand made set real మణులతో స్టెప్ చైన్ అయితే చేయించేసామండి. త్రీ డిఫరెంట్ మణుల కలర్స్తో అయితే కస్టమైజ్ చేయించాము. Ruby pink, green and black మణులతో అయితే ఉంటుంది. రియల్ మణులు యాజ్ it is gold లుక్లోనే ఉంటుంది. స్టెప్ చైన్ చాలా చాలా ఎలిగెంట్గా ఉంటుంది. మణులు విత్ చంద్రహారం చైన్ కాంబినేషన్తో అయితే ఉంటుంది. ఏది నచ్చినా కూడా ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసి పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆన్లైన్ పేమెంట్ ద్వారా ఆర్డర్ని బుక్ చేసుకోవచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ లేదు. సెవెన్ టు ఎయిట్ వర్కింగ్ డేస్లో ప్రోడక్ట్ డెలివరీ అవుతుంది. ఇదైతే పగడం అండి, గోవర్ధన ముడులతో వచ్చేస్తుంది. చాలా చాలా బాగుంది. పగడాల మాల గోవర్ధన ముడితో. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.